హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి మనకి నిజాంపేట్ మెట్రో స్టేషన్ నుంచి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో 2 BHK resale flat ఈరోజు మేము ముందు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి 1100 SFT. Hall చూడొచ్చు. హాల్ అయితే మనకి చాలా స్పేసెస్కి వస్తుంది. విత్ సిమెంట్ ట్రాక్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. మనకి హాల్ చూడొచ్చండి, చాలా స్పేసెస్కి వస్తుంది. ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా మనకి చాలా స్పేసెస్కి వస్తుంది. అలాగే డైనింగ్లో మనకి బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. అక్కడ వచ్చేసి మనకి బాల్కనీ ఏరియా వస్తుంది. అలాగే ఇక్కడ చూడొచ్చు మనకి కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. విత్ సిమెంట్ ట్రాక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు వీళ్ళు వచ్చేసి. ఇది వచ్చేసి మనకి 1100 SFT 30 square yards మనకి UDS వస్తుంది. అలాగే ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి 15 years old project అండి. మనకి ఫ్లాట్ అయితే చాలా నీట్గా అంటే చాలా నీట్గా ప్రొవైడ్ చేసుకున్నారు వీళ్ళు వచ్చేసి. అలాగే ఇది మనకి master bedroom, attached washroom area అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే కామన్ వాష్రూమ్ అనేది ఇక్కడ వస్తుంది చూడొచ్చు. కామన్ వాష్రూమ్ వచ్చేసి ఇక్కడ వస్తుందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇదంతా కూడా మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మనకి విత్ బాల్కనీ అనేది వచ్చిందండి. బాల్కనీ కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుంది చూడొచ్చు. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి అంతా కూడా మనకి బాల్కనీ ఏరియా. బాల్కనీ ఏరియాలో మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. వ్యూ అంటే వెంటిలేషన్ అయితే మనకి చాలా బాగుంటుందండి. బాల్కనీకి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి రోడ్ అనేది ఉంటుంది. అలాగే దీని ప్రైస్ చేసుకున్నట్టయితే మనకి 42 లక్షలు నెగోషియేషన్ అవుతుంది. జస్ట్ 42 lakhs మాత్రమే అండి, నెగోషియేషన్ అవుతుంది ప్రైస్ అనేది. అలాగే కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Share and comment.